Praise the Lord. ప్రభు నామానికి స్తోత్రం. మరొక ప్రాజెక్ట్ చూద్దాం. బైబిల్ సైన్స్ ఫేర్లో మరొక ప్రాజెక్ట్ చూద్దాం. వీళ్ళు ఏం చేశారో వాళ్ళ నేమ్స్తో పాటు విందాం.
Praise the Lord. నా పేరు Paul Satvin.
Praise Lord. My name is Righteous.
Praise the Lord. My name is Dandapati Prince.
So ఇది ప్రత్యక్ష గుడారం అన్నమాట. దేవుడు ఇజ్రాయేలీ ప్రజల్లో నివాసం చేయడానికి ఈ ప్రత్యక్ష గుడారాన్ని కట్టమన్నారనమాట. సో దీని టైటిల్ యేసే మన ప్రత్యక్ష గుడారం. సో ఈ ప్రత్యక్ష గుడారాన్ని యేసుక్రీస్తుతో రిలేట్ చేయబోతున్నాం అన్నమాట. సో ఇది ఎంట్రన్స్ అన్నమాట. ఇది ఒక రోబ్. ఈ రోబ్లో 4 కలర్స్ ఉంటాయి, పర్పుల్, స్కార్లెట్, బ్లూ, వైట్.
అంటే ఇప్పుడు ఆ 4 కలర్స్ జీసస్ని సూచిస్తాయి. అంటే బ్లూ కలర్ అంటే హోలీనెస్కి సాదృశ్యం, రెడ్ కలర్ అయితే జీసస్ సాక్రిఫైస్కి సాదృశ్యం, ఇంకా పర్పుల్ అంటే జీసస్ రాయల్టీకి సాదృశ్యం, ఇంకా వైట్ అండ్ పీస్కి సాదృశ్యం, జీసస్ పీస్కి.
సో యేసుక్రీస్తు నేనే మార్గం, నేనే సత్యం, నేనే జీవం అని అంటారు కదా. సో అలాగే ఇదే యేసుక్రీస్తే మనకు మార్గం. సో ఈ ద్వారం ఎలా ఉందో అలాగే యేసుక్రీస్తే మనకి ద్వారం. పరలోక రాజ్యానికి మనం ఎంటర్ అవ్వడానికి ఆయనే మనకి ద్వారం. సో లోపలికి వచ్చాక ఇదంతా ఆవరణం అన్నమాట. ఈ ఆవరణంలో బలిపీఠం ఉంటుంది. ఈ బలిపీఠంలో బలి అర్పిస్తారనమాట. సో పాపం చేసిన వాళ్ళు ఒక గొర్రె పిల్లని తీసుకొచ్చి దీంట్లో యాజకుడికి ఇస్తే ఈ యాజకుడు ఇతని కోసం ప్రేయర్ చేస్తే ఇతని పాపాలన్నీ ఈ గొర్రె పిల్లలోకి వెళ్ళిపోతాయి. సో ఈ గొర్రె పిల్లని అప్పుడు దీంట్లో బలియాగం ఇస్తారనమాట, బలి అర్పిస్తారు దీంట్లో. సో ఈ గొర్రె పిల్ల దేనికి సాదృశ్యం అంటే యేసుక్రీస్తుకు సాదృశ్యం. ఎలా అంటే ఇదిగో లోక పాపాన్ని మోసుకుపోయే దేవుని గొర్రెపిల్ల అని అంటారు కదా బాప్తిస్మిచ్చి యోహాను. అలాగే ఈ గొర్రెపిల్ల ఎలా అయితే ఈ మనిషి పాపాలన్నిటిని తీసుకుని బలియాగం అయిపోయిందో, యేసుక్రీస్తు కూడా మన పాపాలన్నిటినీ క్షమించి ఆయనలోకి తీసుకుని బలియాగం అయిపోయారు అనమాట. సో ఈ యాజకుడి కింద కూడా యేసుక్రీస్తు రిప్రజెంట్ చేస్తున్నాడు. ఎలా అంటే ఈ యాజకుడు మనిషికి దేవునికి మధ్యలో మధ్యవర్తి కింద ఉంటున్నారు. సో యేసుక్రీస్తు కూడా నా ద్వారా తప్ప ఎవరు తండ్రిని చేరలేడు అని అంటారు కదా. సో అలా యేసుక్రీస్తు కూడా మనకి మధ్యవర్తి కింద ఉంటున్నారు. సో దాని తర్వాత ఇది గంగాళం అనమాట, ఇత్తడి గంగాళం. దీంట్లో యాజకుడు అతన్ని పరిశుద్ధపరచుకుని ఈ టాబర్నకల్లోకి వెళ్తారు.
ఈ టాబర్నాకిల్ 2 పార్ట్స్ కింద డివైడ్ అయ్యింది. ఒకటి holy place, most holy place, పరిశుద్ధ స్థలం, అతి పరిశుద్ధ స్థలం. ఈ యాజకుడు ఇక్కడ పరిశుద్ధపరచబడి లోపలికి ఎంటర్ అవుతాడు. ఇక్కడ లోపల మనం చూస్తే ఈ పరిశుద్ధ స్థలంలో 7 దీపములు ఉంటాయి. ఈ 7 దీపములు యేసుక్రీస్తు ప్రకటన గ్రంథంలో యోహానికి ఇచ్చిన, యోహాను చూస్తున్న, యోహాను ఒక పరవశుడై ఉన్నప్పుడు చూస్తారు కదా యేసుక్రీస్తుని, అప్పుడు 7 చర్చెస్కి రిప్రజెంట్ చేయబడుతుంది ఈ 7 దీపస్తంభములు. ఇది ఆయన రొట్టెల బల్ల. యాక్చువల్లీ ఇవి 12 ట్రైబ్స్కి సంబంధించిన రొట్టెలు. బట్ ఇవి మనం యేసుక్రీస్తు శరీరానికి, యేసుక్రీస్తు రక్తానికి సాదృశ్యంగా ఉంటున్నాయి.
సో యాజకుడు అగ్నిని తీసుకుని వెళ్ళి ఇక్కడ వేసి ధూపం వేస్తారనమాట. ఇది ధూప వేదిక. ఇది ధూప వేదిక. దీంట్లో యాజకుడు అగ్నిని తీసుకొచ్చి ఇక్కడ ధూపం వేస్తాడు. సో ఇదంతా పరిశుద్ధ స్థలం. దాని తర్వాత ఇది అతి పరిశుద్ధ స్థలం. ఈ ధూపవేదిక మధ్యలో ఉంటుంది అనమాట. దాని తర్వాత ఇది అతి పరిశుద్ధ స్థలం. ఈ అతి పరిశుద్ధ స్థలంలో మందసం ఉంటుంది. ఈ మందసం ఎక్కడుంటే ఆ ప్లేస్ ఎవరి దగ్గర ఉంటే వాళ్ళు ఆశీర్వదింపబడతారు అనమాట, వాళ్ళు అభివృద్ధి చెందుతారు. సో ఈ మందసం కూడా యేసుక్రీస్తు రిప్రజెంట్ చేస్తున్నారు. సో మనలో ఇది మందసం. సో మనం కూడా మనలో యేసుక్రీస్తుని మనం అలౌ చేయాలి. ఆయన మనలో ఉండేటట్టు మనం అలౌ చేయాలన్నమాట. సో మనలో యేసుక్రీస్తు ఉంటే మనం కూడా ఆశీర్వదింపబడతాం, అభివృద్ధి చెందుతాం.
ఇది బ్యాడ్జర్ స్కిన్. ఫస్ట్ ఇవి 4 కర్టెన్స్తో దేవుడు చేయమని చెప్పాడు. 4 కర్టెన్స్తో దేవుడు చేయమని చెప్పాడు. ఇది రక్త నీల ధూమ్ర వర్ణములతో చేసిన కర్టెన్. ఇవి 5 కర్టెన్స్ని అటాచ్ చేసి హుక్స్తో మళ్ళీ జాయిన్ చేయమని చెప్పారు. ఇవి టోటల్ 10 కర్టెన్స్ ఉంటాయి. నెక్స్ట్ మేక వెంట్రుకలతో చేయబడిన కర్టెన్. ఇవి 5 + 6 కర్టెన్స్. ఇవి పొట్టేలు తోలు, ఎరుపు రంగు వేయబడిన పొట్టేలు తోలు. ఇవి లెదర్, ఇది లెదర్ స్కిన్. టోటల్ ప్రత్యక్ష గుడారం యేసుక్రీస్తుకి రిప్రజెంట్ చేయబడుతుంది. ఈ ప్రత్యక్ష గుడారం holy place, most holy place యేసుక్రీస్తు సిలువ వేయబడిన తర్వాత ఇదంతా కొట్టివేయబడింది. యేసుక్రీస్తు సిలువ వేయబడిన తర్వాత తెర అనేది చీలిపోయింది. ఈ ప్రత్యక్ష గుడారం యేసుక్రీస్తుకి సంబంధించింది, అంటే సాదృశ్యమైనది అని చెప్పి మేము ప్రజెంట్ చేయాలనుకున్నాము. ఈ ప్రత్యక్ష గుడారం ఇప్పుడు ఫిజికల్గా మనతో లేదు.
ఈ ప్రత్యక్ష గుడారం అని అంటే ఇంకా యేసుక్రీస్తే మన ప్రత్యక్ష గుడారం. మన పాపముల కోసం ఆయన ముందు మన కోసం బలి అయిపోయారు. ఇంకా మనం ఫిజికల్గా వెళ్ళి ఇక్కడ బలిచ్చి ఇదంతా చేయని అవసరం లేదు. మన కోసం యాజకుడు వచ్చి మన కోసం విజ్ఞాపన చేయని అవసరం లేదు. డైరెక్ట్గా యేసుక్రీస్తే మనకి ఒక యాజకుడిగా ఉన్నాడు కాబట్టి మన పాపములు యేసుక్రీస్తు దగ్గర ఒప్పుకుని మన కోసం మన పాపములు ఆయన దగ్గర ఒప్పుకుంటే ఆయన మనకి నిత్య జీవాన్ని అనుగ్రహిస్తాడు. Thank you.
చాలా బాగా చెప్పారు నాన్న, thank you. అసలు యాక్చువల్గా నేను క్వశ్చన్స్ అడుగుదాం అనుకున్నాను, అసలు మీరు ఏం నేర్చుకున్నారు ఏంటని, కానీ కన్క్లూజన్ చాలా చక్కగా చెప్పాడు ప్రిన్స్. అండ్ రైచస్ పాల్ సాత్విన్ చాలా బాగా చేశారు. Well done, thank you.